అన్న క్యాంటీన్ ఉన్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మూడు పూటలు తింటున్నాము, చాలా బాగుంది. చిరుతాపల్లి. అబ్దుల్ రఫీ.
పెద్దయ్య, యా ఊరు మీది? యా ఊరు మీది? ఇదే ఊరా? బాగుందా భోజనం అంతా?
రోజుకి 600 మంది వస్తారా?
ఒక్కో రోజు అంటే లేవు అన్నప్పుడు తక్కువ 8 బాక్స్ అట్లా వస్తుంది.
8 బాక్సులు. ఒక బాక్స్ కి ఎంత వస్తుంది?
550 అట్లా వస్తుంది.
550. భోజనం అంతా బాగుంది ఇక్కడ.
తిట్టారంటే ఇక్కడ
ఇక్కడ ఒక వారం ముందు నిన్న కూడా మాకు ఫోన్ వచ్చింది, ఎవరో వడ్డించేటప్పుడు బూత్ పదజాలంతో తిడుతున్నారు అని చెప్తున్నారు. అదేమైనా ఉందా?
ఏంటా మేడం?
ఒక 2 రోజుల ముందు నిన్న కూడా ఫోన్ వచ్చింది, వారం రోజుల నుంచి 4-5 ఫోన్లు వచ్చినాయి.
ఇక్కడ
ఇక్కడ వడ్డించే వాళ్ళు బూత్ పదజాలం వాడుతున్నారమ్మా అని చెప్తున్నారు. అది మా పెద్ద అతను కూడా పోయిందనమాట, అందుకోసమని. అట్లా ఏమైనా ఉందా? ఉంటే వద్దని చెప్పండి అంతే, సరేనా? ఎందుకంటే ఇది పేదవాళ్ళ కోసము పెట్టింది 5 రూపాయల క్యాంటీన్. ఎన్టీ రామారావు గారి మీరు అక్కడ ఇస్తుండండి, అది ఇస్తుండండి, అట్లేం లేదు.
చెప్పండి.
ఇవి రోజు ఎంత మందికి ఇస్తున్నారు?
రోజు 1200 మందికి వస్తుంది.
పొద్దున మధ్యాహ్నం 3 పూటలు.
పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మూడు పూటలు 1200 మందికి వస్తుంది. ఒక్క క్యాంటీన్కి ఒక్క క్యాంటీన్ 12 టిఫిన్ 400 మెంబర్స్కి వస్తుంది.
పొద్దున టిఫిన్ ఒక క్యాంటీన్ కి. టిఫిన్ ఎట్లా? 4. ఇది క్వాంటిటీ ఎట్లా పెడతారు బాబు?
క్వాంటిటీ సూపర్ ఉంటుంది.
ఒకటే నేనేమన్నా నిన్న ఒకరు ఏం చెప్తున్నారంటే ఉప్మా గాని ఇడ్లీ గాని రెండే పెడుతున్నారు అని చెప్తున్నారు.
ఇక్కడ
ఎన్ని ఇడ్లీలు పెడతారు మామూలుగా అయితే?
5 రూపాయలు 3 ఇడ్లీలు పెడతాం.
5 రూపాయలకు 3 ఇడ్లీ, 10 రూపాయలకి అయితే అదే.
10 రూపాయలు ఇస్తే 6 ఇడ్లీలు పెడతాం.
ఉప్మా అయితే
ఉప్మా అయితే 250 గ్రామ్స్ ఉంటుంది.
250 గ్రామ్స్.
అది ఒక గంట ఉంటుంది. ఆ గంట రెండు ఇచ్చేది.
రోజు ఒకటే మెనూనా లేకపోతే ఒక్కొక్క
ఈ రోజు పొంగల్ వచ్చింది మెను, బుధవారం కాబట్టి.
మెను?
రేపు ఇడ్లీ పూరి వస్తుంది. పూరి 100 మందికి వస్తుంది.
ఇడ్లీ పూరి,
ఇడ్లీ 250 మెంబర్స్కి వస్తుంది.
ఇడ్లీ 250 మెంబర్స్ కి, పూరి అయితే 100 మెంబర్స్ కి వస్తుంది.
100 మంది.
అది పూరి ఎన్ని వస్తుంది?
రోజు ఏదో ఒక రోజు చేంజ్ అవుతుంది. అది వచ్చేది 100 మెంబర్స్కి వస్తుంది.
ఓకే, పూరీలు ఎన్ని ఇస్తారు?
పూరి 5 రూపాయలు 3 ఇస్తాం.
5 రూపాయలు 3. ఇక్కడ బూత్ పదజాలం వాడుతున్నారు అని వడ్డించే వాళ్ళ ఉంది. ఒకవేళ అట్లా ఏమైనా వాడి ఉందంటే కూడా ఇక మీదట దాన్ని రానికోకుండా మీరు చూసుకోండి.
లేదు,
ఎందుకంటే ఇక్కడ వచ్చేదంతా మన వాళ్ళే కదా, మన బీద వాళ్ళే కదా, మనమే కదా, మేము కూడా వస్తాం కదా, అవునా కదా?
మాకు కూడా ఏమైనా బాగలేదంటే కూడా నాకు కంప్లీట్ ఇస్తాను సార్కి వెంటనే కర్నూలుకి ఇచ్చాను, ఫోన్ చేస్తాను.
మేము చేస్తారా మీరు?
మేము అట్లా మేము
ఎందుకంటే మీరు సర్వీస్ బాగా చేస్తారన్న ఉద్దేశంతో మిమ్మల్ని నియమించినారు. చెడ్డ పేరు మాత్రం రానియవద్దండి.
డైరెక్ట్ కమిషనర్ సార్ రోజు వచ్చి చేసిపోతున్నారు సార్.
ఎందుకంటే చెక్ చేసిపోతున్నారా?
సార్ చెక్ చేసి సార్ దీనికైతే పోతాడు రోజు.
రోజు తినిపోతున్నారా? వెరీ
మీ పేరు? భాస్కర్ నా పేరు.
భాస్కర్. సార్ మాకు కూడా ఇచ్చేసేయండి ఒక ఆటోకి. నేను మనం ఎంతమంది ఉన్నాము? ఈ ఒక 10 ఇచ్చేసే, మిగిలినట్టు వేరే వాళ్ళకి ఇద్దాం అంతే. ఉన్నాను, ఒక 10 ఇచ్చేసే. వద్దు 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 వద్దు, ఇటు తీసుకోండి స్వామి సార్. ఆ పిల్లలు కూడా ఇవ్వండి, తీసుకోండి. కాదు అన్న
బాగా
కొట్టండి, ఎంకన్నా కొట్టండి, నన్ను కొట్టండి. ఇంకెవరు మీరు రండి అన్న.
రాజున
అన్న
రాజున భోంచేసారు.
ఇంకా ఉన్నాయా? తీసుకోండి. ఇంకా ఇవ్వ. ఇది క్వాంటిటీ అంతా బాగా వేస్తున్నారా, తక్కువ వేస్తున్నారా? అంతే సరిపోతుంది కదా.
క్వాలిటీ బాగాలేనప్పుడే వచ్చిన సార్కే, నాకంటే ముందు సార్కే వాళ్ళు చెప్తారు.
ఇంకొకటి ఎందుకంటే అడగాల కదా, అవునా కదా?
బాగాలేదంటే నేనే సార్ ఫోన్ చేస్తాను.
నువ్వే చేస్తావా? ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు కదా.
మిస్టేక్ కానీ లేదు.
మళ్ళీ రైస్ కావాలంటే పెడతారా? టోకెన్ తీసుకోవాలా సెకండ్ టైం కావాలనుకుంటే?
ఒకేసారి రెండు పెట్టేసి.
ఒకటేసారి అయిందా? దీంట్లో చట్నీ అన్న. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అన్నా క్యాంటీన్ని సందర్శించడము జరిగింది. ఆదోని నియోజకవర్గం ఇన్ఛార్జి వర్యులైనటువంటి శ్రీ కొంకా మీనాక్షి నాయుడు గారి ఆదేశాల మేరకు, ఉమాపతన్న గారి మాట మేరకు ఆదోనిలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్, మాతా శిశు హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి అన్నా క్యాంటీన్ని సందర్శించడం జరిగింది. మాకు ఒక గత వారం నుండి 10 రోజుల నుంచి కొంతమంది కాల్ చేస్తారు. విషయం ఏంటంటే వడ్డించే వాళ్ళు లేదంటే సామాన్లు తిక్కే మహిళలు కానీ కొంచెం దురుసుగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట వచ్చింది. ఫోన్ కాల్స్ కూడా వచ్చినాయి. అది నిజమా కాదా అని చెప్పేసి మేము కనుక్కోవడానికని రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత వాతావరణ పరిస్థితి ఎట్లా ఉందంటే బాగుంది, భోజనం అంతా బాగుంది, క్వాంటిటీ అంతా బాగుంది. మనము ఇంట్లో అన్నం, పప్పు, సాంబారు లేకపోతే ఏదో ఒకటి కాయగూరనో చట్నీనో తింటాం కదా, సేమ్ అట్లనే ఉంది. ఇక్కడ అంతా బాగుంది. దయచేసి ఈ ఎవరైనా అన్న క్యాంటీన్లలో కానీ దురుసుగా ఎవరైనా మాట్లాడి ఉండింటే, పొరపాటున మాట్లాడి ఉండింటే ఇక మీదట అది రిపీట్ అవ్వకుండా చూసుకోవాలని కూడా నేను వాళ్ళకి సూచించడం జరిగింది. రోజు ఇక్కడ పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి 800 మంది వరకు భోజనం చేయగలుగుతున్నారు. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, రాత్రి కూడా భోజనం చేయగలుగుతున్నారు. దయచేసి ఈ మంచి ప్రోగ్రామ్ని స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి, అంటే ఆ పెద్ద అన్న గారి పేరు మీద నడుస్తుంది. దీని మీద ఎవరైనా కూడా మంచి ఉద్దేశంతోనే ముందుకు సాగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అట్లాగే ఈ పథకాన్ని ప్రారంభించినటువంటి ముఖ్యమంత్రి వర్యులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు అంజినమ్మ, కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలని. మీ పేరు చెప్పండి.
అరుణ్ జ్యోతినా గారు ఎం పరిషత్ కార్యాలయంకు వచ్చినాము, సీనియర్ నాయకులు.
సీనియర్ నాయకులు.
నా పేరు అయ్యప్ప, అర్లగుడి 8వ వార్డు. ఏమి ఇక్కడ అన్న క్యాంటీన్ పెట్టడంలో సంతోషం ఉంది.
సీనియర్ నాయకుడు నరసప్ప నా పేరు. అన్న క్యాంటీన్కి వచ్చిన్నాము.
బాగుంది, భోజనం గీజనం బాగుంది. వేరే వాళ్ళతో కానీ కనుక్కున్నాము, బాగుంది అంటున్నారు.
నా పేరు వంశీకృష్ణ, మాది ఆస్పరి. ఆస్పరి నుంచి ఇక్కడ పని నిమిత్తం వచ్చాను. పని అయిపోయిన వెంటనే ఆకలేస్తుంటే ఇక్కడ అన్న క్యాంటీన్ అనేది కనపడింది. 5 రూపాయలకే భోజనం అని అందించడం చాలా మంచి ప్రోగ్రాం కాబట్టి ఇక్కడ వచ్చి నేను భోజనం చేశాను. ఆహారం అయితే సూపర్గా ఉంది, బాగుంది. Thanks.
5 రూపాయలకి అనేది భోజనం అనేది చాలా బాగుంది సార్. అన్నగారు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన ఈ పథకము చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేసి, మధ్యలో గ్యాప్ వచ్చింది కానీ ఈయన కంటిన్యూ చేసి పేదలకు చాలా మంచి భోజనం ఇస్తున్నారు. దీంట్లో కూడా క్వాలిటీ అంతా బాగానే ఉంది. 5 రూపాయలకి చాలా మెచ్చుకోవచ్చు. ఫుడ్లో ఏం ప్రాబ్లం లేదు సార్. నా పేరు రాఘవ ప్రసాద్ సార్. ఆదోని.
తన్వి organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.